అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారు ఈరోజు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. రుణ బాధలు పెరగవచ్చు. ఖర్చుల నియంత్రణ అవసరం. ఓపికతో పనులు పూర్తి చేసుకోవడం మంచిది. స్నేహితుల వల్ల ఖర్చులు పెరగవచ్చు. విద్యార్థులు చదువుపై మనసు నిలపాలి. ఉద్యోగంలో సంతృప్తి ఉంటుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోవడం అవసరం. వ్యాపారంలో అదృష్టం కలిసి వస్తుంది. మానసికంగా సంతృప్తిగా ఉంటారు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. సొంత ఆలోచనతో వ్యాపారం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. సాహిత్య సభలకు హాజరవుతారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. వృధా ఖర్చులు కొద్దిగా ఉంటాయి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. అనుభవజ్ఞుల సహకారంతో పనులు నెరవేరుతాయి. ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ రాశివారు వివాదాలకు దూరంగా ఉండాలి. న్యాయ సమస్యలు తీరుతాయి. దైవ దర్శనానికి ప్రాధాన్యం ఇస్తారు. అలసట లేకుండా పనులు చేస్తారు. మనశ్శాంతికి ప్రాధాన్యం ఇవ్వాలి. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. అప్పగించిన బాధ్యతలను సంయమనంతో నిర్వహిస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. వృధా ఖర్చులు ఉంటాయి. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొత్త అవకాశాలను తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు మానుకోండి. వ్యాపారులు రిస్క్ తీసుకునే ముందు ఆలోచించాలి. మీకు కొత్త బాధ్యతలు రావచ్చు. ఇంట్లో కొత్త పనులు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. బంధువుల నుండి ఊహించని వార్తలు వింటారు. ఈ రోజు మీరు ఉత్సాహంగా ఉంటారు. మీరు కొత్త ప్రణాళికలపై పనిచేయడం ప్రారంభించవచ్చు. మీరు మీ ఉద్యోగాన్ని మార్చుకునే అవకాశం పొందవచ్చు. ఊహించని లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కొత్త విషయాలపై ఆసక్తి చూపుతారు. మీకు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రేమ సంబంధాల్లో కొత్తదనం ఉంటుంది. మీరు మీ భాగస్వామితో ఉత్తేజకరమైన క్షణాలు గడుపుతారు. ఒక ప్రత్యేక వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో ఒక ప్రయాణానికి ప్రణాళికలు ఉండవచ్చు. ఏకపక్ష ప్రేమలో అంచనాలు పెరగవచ్చు. మీరు ఉత్సాహంగా ఉంటారు. కానీ చిన్న ప్రమాదాలను నివారించండి. కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. మీరు మానసికంగా తేలిగ్గా ఉంటారు. తగినంత నీరు త్రాగాలి. కొత్త ప్రాజెక్టు పనులు ప్రారంభించవచ్చు. మీ భాగస్వాముల నుండి మీకు మద్దతు లభిస్తుంది. శ్రామిక వర్గ ప్రజలకు విజయ అవకాశాలు సృష్టించబడతాయి. ఈరోజు మీరు ఒక ప్రత్యేక వ్యక్తిని కలిసిన తర్వాత మనసు సంతోషంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో ప్రయోజనం పొందుతారు. ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటే కొన్ని కొత్త ఆలోచనలు మనసులోకి రావచ్చు. మీ ఆరోగ్యం కొంచెం బలహీనంగా ఉంటుంది. కొత్త సంబంధాల విషయంలో మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు కార్యాలయంలో అదనపు సమయం కేటాయించాల్సి రావచ్చు. మీ స్వంత వ్యక్తులతో పోటీ పడకండి. వ్యాపారంలో మార్పులు చేయడం మానుకోండి. ఈరోజు మీ కోపాన్ని నియంత్రించుకోండి. ఈరోజు మీరు మీ ఇరుగు పొరుగు వారితో కానీ, మీరు పనిచేసే చోట ఒకరితో కానీ, లేదా మీ అత్తామామల కుటుంబ సభ్యులతో కానీ గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. లేదంటే భారీ గొడవలు జరగవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.